ప్రేక్షకులందరికీ నమస్కారం. Tirumala Tirupati Devasthanam chairman, T V five media group అధినేత br naidu ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు వెల్లడించారు. ఆయన గతంలో ఎప్పుడూ కూడా మీడియాకి ఈ విషయాన్ని చెప్పలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీవీ ఫైవ్ మీడియా సంస్థలు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాయి. ప్రతిపక్షం ఎలాగైతే అధికార పక్షం మీద, అధికార పార్టీ చేస్తున్న అరాచకాల మీద ప్రజలకు తెలియజేస్తూ ఉంటాయో, అలాగనే మీడియా తన విధిని నిర్వహించింది టీవీ ఫైవ్. ఆ సమయంలో అనేక బెదిరింపులు వచ్చాయి. టీవీ ఫైవ్లో ఉన్న ప్రధానమైనటువంటి విలేకరులతో పాటుగా br naidu ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక విషయాన్ని చెప్పారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నా పైన, నా కదలికల పైన ప్రతి అడుగు నిఘా పెట్టేందుకు పదిహేను మందిని నియమించింది అప్పటి ప్రభుత్వం. ప్రతి పాయింట్లో హైదరాబాదులో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రతిరోజు ఈయన ఈ గంట ఈ నిమిషం ఇక్కడ ఉన్నాడు, రెక్కీ నిర్వహించారు అనే సంచలన విషయాలు చెప్పాడు. రెక్కీ నిర్వహించడం అంటే ఆయన ఊరికి ఎటు తిరుగుతున్నాడు అనేది పట్టుకోవడానికి కోసం కాదు, లేపేయాలని చూశారు. కేంద్ర నిఘా వర్గాలకు చెందిన ఒక అధికారి స్వయంగా నాకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ మీద రెక్కీ నిర్వహిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం అని. ఇక అదే విషయాన్ని తెలంగాణలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా వారు తెలియజేశారు. ఇది నేరుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్పే వ్యవహారం కాదు. ఇక దాంతో టీవీ ఫైవ్ అధినేతగా ఉన్న అప్పటి టీవీ ఫైవ్ అధినేతగా ప్రస్తుతం తిరు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్న br naidu చాలా వరకు ఆఫీస్కి, ఇంటికే మాత్రమే పరిమితం అయిపోయారు. ఎందుకంటే దాదాపు పదిహేను మంది రంగంలోకి దిగారు, కదలికలన్నీ పరిశీలిస్తూ ఉన్నారు, ఆ సమాచారం మొత్తాన్ని థర్డ్ పార్టీకి పంపిస్తూ ఉన్నారు. కొంతమందికి అవుట్సోర్సింగ్ ఇచ్చారు తనని లేపేయడానికి అనే అర్థం వచ్చే విధంగా ఆయన విషయాన్ని మీడియాకి చెప్పారు. టీవీ ఫైవ్ ప్రజల్లోకి బలంగా ప్రభుత్వ వైఫల్యాలను తీసుకువెళ్తూ ఉంది. ఒక్కసారి ఆ చైర్మన్ లేపేస్తే ఇంకా సంస్థ మనుగడ కష్టం అని చెప్పేసి నేరుగా బీహార్ గ్యాంగ్ని రంగంలోకి దింపినట్టుగా ఆయన ఒక కీ పాయింట్ ఇచ్చారు. అందుకే నా కదలికల మీద పదిహేను మంది ఇంటెలిజెన్స్ సిబ్బందితో ప్రతిరోజు కదలికలన్నీ గమనించారు. కదలికలు గమనించడం అంటే ఏ పాయింట్లో అయితే లేపేయడానికి సులువుగా ఉంటుందో చూసుకున్నారు, రెక్కి నిర్వహించారు.
ఇక ఆయన ఈ విషయాన్ని కేంద్ర నిఘా వర్గాల్లో ఆయనకు కూడా కొంత పట్టుండడంతో ఒక కీలక ఐపీఎస్ అధికారి, నిఘా వర్గాల్లో పనిచేసే అధికారి ఫోన్ చేసి చెప్పడంతో అలర్ట్ అయ్యారు. ఇక అప్పటి నుంచి పెద్దగా బయట కూడా ఆయన సంచారం తగ్గించేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయ్యారు. ఇక చైర్మన్ అయిన తర్వాత అక్కడ ఒక అధికారి శ్యామల శ్యామలరావు అనే అధికారిని ఈవోగా నియమించారు. శ్యామలరావు అధి అనే ఐఏఎస్ అధికారి చైర్మన్ కంటే ఇంకా నేనే ఎక్కువ, ముఖ్యమంత్రి తర్వాత నేనే అన్న టైపులో బిహేవియర్ చేశాడు. ప్రజాప్రతినిధులు రాజ్యాంగం కల్పించిన హక్కు ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటారు. కానీ కొంతమంది అధికారులు మాత్రం మేము ముప్పై ఏళ్ళు సర్వీస్లో ఉంటాం, మీరు ఐదేళ్ళలో వస్తారు పోతారు, మీదేముందన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కొన్ని కేసులు ఉన్నాయి. అలాంటి వారికి బెండదీసే కార్యక్రమం కూడా రాజకీయ నాయకులు చేస్తారు. పెద్దగా ప్రాధాన్యత లేని స్టోర్లో పడేస్తారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమానమైన పోస్టు బాపట్లలో హెచ్ఆర్డీలో క్రియేట్ చేశారు. సుబ్రహ్మణ్యం ఎల్వి సుబ్రహ్మణ్యం వ్యవహారం మనం చూసాం. ఆయన్ని జగన్మోహన్ రెడ్డితో సరిపడినప్పుడు వెంటనే తీసి బాపట్లలో పడేశారు. అలాగనే శ్యామలరావు ఎటుపోయాడో తెలియదు. ఇక ఈ విధంగా br naidu ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు చెప్పారు. రెక్కీ నిర్వహించి చివరికి నన్ను లేపేయాలని చూశారు అనే విషయాన్ని ఇప్పుడు మీడియాకి వెల్లడించారు. ప్రస్తుతం ఇది మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద వైరల్గా మారింది. చాలా కాలం తర్వాత ఆయన సహజంగా అయితే మీడియా చెప్పేవాళ్ళు కాదు. మీడియా వాళ్ళు వెళ్ళి అడగడం వల్ల, ఇంటర్వ్యూ తీసుకోవడం వల్ల ఈ విషయాన్ని ఆయన బహిర్గతం చేశారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి.